హలో అందరికీ, welcome back to my channel Pramila Sudhakar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం brother V three S E లో ఫ్రంట్ పార్ట్ ఎలా సెట్ చేయాలనేసి ఒక సిస్టర్ అయితే నాకు మెసేజ్ చేసి అడిగారండి. సో అది ఎలా సెట్ చేస్తాననేది ఇప్పుడు నేను నా నేను ఎలా చేస్తాననేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇప్పుడు వేసే డిజైన్ వచ్చేసి హ్యాండ్ పార్ట్ అయితే వేస్తున్నానండి. ఒక గ్రీన్ కలర్ క్లాత్ పైన పింక్ అండ్ గోల్డ్తో అయితే ఈ డిజైన్ చేయటం అయితే జరుగుతుంది. అన్నట్టు మర్చిపోయా మీ అందరూ అందరికీ చెప్పడం, నా నా ఛానల్ ఎవరైనా మీలో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసి, లైక్ చేసి కామెంట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్ నాకు ఇంకా బూస్టింగ్ ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో వచ్చేసి మీరు స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు కనుక అర్థమవుతుంది. మీకు కనుక అర్థం కాకపోతే, ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ మీకోసం వేరే డి వేరే డిజైన్ని చేసి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను తెలుసు కదా, మళ్ళీ మీరు ఎందుకు చెప్తున్నారంటే లేదండి, నాకు ఒక సిస్టర్ చెప్పారు కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి.
అందరికీ తెలిసే
ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను డిజైన్ అయితే సెట్ సింపుల్ డిజైన్ అయితే వేస్తున్నానండి.
ఇప్పుడు వచ్చేసి నేను
సింపుల్ డిజైన్ అయితే ఊరికనే క్రాస్ అయిపోతుంది తెలుసు. ఇప్పుడు నేను డిజైన్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. డిజైన్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని అలా వచ్చింది కదా. ఇప్పుడు మనం సైజెస్లోకి వెళ్ళేసి మొత్తం స్మాల్ సైజ్ చేసేస్తానండి. డిజైన్ అంతా four times five times small చేసేస్తాను. తర్వాత టెన్ డిగ్రీస్లో లెఫ్ట్కి అయితే టూ టైమ్స్ తిప్పేసి తర్వాత ఇంకా టూ టైమ్స్ వన్ డిగ్రీలో అయితే తిప్పుతానండి. ఇప్పుడు నాకు కావాల్సిన క్రాస్ అయితే వచ్చేసింది. అక్కడ సిస్టమ్కి అయితే క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్ అయితే నాకు వచ్చేసింది. సో నాకైతే డిజైన్ సెట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను క్లాత్ మీద అయితే మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను స్టార్టింగ్ పాయింట్లోకి అయితే నీడిల్ని తీసుకెళ్తున్నాను. సో అది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ అండి. స్టార్టింగ్ పాయింట్లో నీడిల్ పెట్టేసి నేను క్లాత్ అయితే ఫిట్ చేసేస్తున్నాను. సిస్టర్ మీకు అర్థమయ్యే ఉందనుకుంటా. ఒకవేళ మీకు కానీ అర్థం కాకపోతే మళ్ళీ చేయమంటే మళ్ళీ చేసి పెడతానండి మీకోసం. చూస్తున్నారా, స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి అది. ఇప్పుడు నేను ప్లస్ వన్ నొక్కేసుకుంటూ నీడిల్ పెట్టకుండా ప్లస్ వన్ నొక్కేసుకుంటూ వెళ్తున్నానండి. సో అక్కడికైతే లాస్ట్ ఎండింగ్ పాయింట్ వచ్చింది. ఇప్పుడు నేను బ్లౌజ్ తీసేసుకొని, కొల బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ కొల బ్లౌజ్ తీసేసుకొని ఇది సెట్ అయిందా లేదా అనేసి అయితే ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకుంటానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఒకసారి క్రాస్ చేసేస్తున్నాను, క్రాస్ చెక్ చేసేస్తున్నాను. సో ఇది వచ్చేసి నాకు కన్ఫామ్గా సెట్ అయిపోయిందని నాకు తెలిసిపోతుంది. ఇక్కడ చూస్తున్నారా, అక్కడ లాస్ట్ క్రాస్ తిప్పినప్పుడు సెన్ ఫర్ లాస్ట్ పాయింట్ వచ్చేసి మన సిస్టమ్కి ఇదిగా ఉంటుంది అనమాట. సో అది వచ్చేసి మనకు క్రాస్ అయిపోయినట్టే. చూస్తున్నారా, ఇప్పుడు నేను వచ్చేసి క్రాస్ వాళ్ళకి సెట్ అయిందా లేదా అని, కొల బ్లౌజ్కి సెట్ అయిందా లేదా అని ఒకసారి అయితే చూసుకుంటున్నాను. సో నాకైతే సెట్ అయిపోయింది. సో ఇప్పుడైతే డిజైన్ స్టార్ట్ చేసేద్దాం. సిస్టర్ మీకు అర్థమైందా లేదా నాకు మళ్ళీ ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ మీకోసం అయితే చేస్తానండి.
సెట్ అయిపోయింది. సో సెట్ చేసేసుకున్న తర్వాత డిజైన్ అయితే స్టార్ట్ చేసేస్తానండి. పేపర్ అయితే పెట్టేసుకొని డిజైన్ అయితే స్టార్ట్ చేసేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసి, లైక్ చేసి చిన్న కామెంట్ ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రేమ్ని అయితే బాగా టైట్ చేసేసి టైట్గా సెట్ చేసేస్తున్నాను. సో పేపర్ అయితే ఇప్పుడు పెట్టేద్దాం. పేపర్ పెట్టేసిన తర్వాత డిజైన్ అయితే స్టార్ట్ చేశాను. సో చూస్తున్నారండి, ఆ లాస్ట్ పాయింట్కి ఇది క్రాస్ ఉండాలా. సో నాకైతే క్రాస్ దిగింది, డిజైన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, మీకు అర్థమయ్యే ఉందనుకుంటున్నాను. అర్థం అవ్వకపోతే మళ్ళీ మీకు చెప్ మీకోసం చెప్తాను. సో డిజైన్ అయితే అలా వచ్చింది, కంప్లీట్ అయిపోయింది. Thank you thank you for watching my channel. Bye.